ఈ బండిని మీరు చూడండి, మొత్తం ప్యాక్ కనబడుతుంది. అంటే బండి దూరం నుంచి చూస్తే అరే దీంట్లో ఏం పోతుంది మనం గుర్తుపట్టలేము. కానీ మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, పెద్ద షాపూర్ దాటి శంషాబాద్ వైపు, బహదూర్పురా వైపు ఒక పెద్ద కంటైనర్ వస్తుందని. ఆ పెద్ద కంటైనర్లో దాదాపు 80 నుంచి 100 వరకు ఆవులు, ఎద్దులు, చిన్న చిన్న దొడలు ఉన్నారని మాకు ఇన్ఫర్మేషన్ వస్తే ఇప్పుడే మేము ఆ బండిని చేజ్ చేసినాం, పట్టుకున్నాం కూడా. ఇప్పుడు ఏ పొజిషన్ వస్తుంది ఈ మధ్యలో రోడ్లో, అది మేము ఎవరైనా పెట్రోలింగ్ బండి వస్తే అది చూడాలనుకుంటున్నాం. వాళ్ళకి అడిగి ఈ లోకల్ పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్తాం. కానీ దురదృష్టం ఏంటంటే ముఖ్యమంత్రి గారు చెక్ పోస్టులు పెట్టినాం అని ఒక పేపర్లో వార్త చూసిన, కానీ ఇక్కడ కూడా ఒక్క చెక్ పోస్ట్ కూడా కనబడలేదు. వేల సంఖ్యలో ఆవులు సిటీకి వస్తుంది, కోయనికి తీసుకొని వస్తున్నారు. ఎంత నిర్లక్ష్యం చేస్తున్నారు చూడండి. ఇప్పుడు పిఎస్ వచ్చేసింది అనుకుంటా, శంషాబాద్ పోలీస్ స్టేషన్ ఇది. ఓకే, శంషాబాద్ పిఎస్కి వచ్చినాం.
कर सकते भाई?
यहाँ पे लॉज
भाई देखो आप मालूम
यहाँ से
ఏం కాదు, ఏం కాదు, ఇప్పుడే.
అంటే स्पेशली ये गाड़ी गाय को सप्लाई करने के लिए ही बना हुआ ऐसा दिख रहा है। स्पेशली कैसा क्या है ड्राइवर?
जी सर।
इसको क्या बनाते हैं स्पेशली गाय ऐसा गाड़ी?
सर, ये पार्टीशन बनता है ना अलग।
सिर्फ ये गायों को सप्लाई करने के लिए इसी गाड़ी बनाते हैं?
सर, वो बैल, गाय और भैंस, वो परचून के लिए तो है नहीं सर ये, क्योंकि ऊपर से कटी हुई है, कोई माल नहीं देगा। और फिर इसमें पार्टीशन लगा हुआ है बीच में।
अच्छा, ऊपर पार्टीशन है क्या? यानी ऊपर भी भरा हुआ है और नीचे भी हाउसफुल है।
जी जी जी।
अच्छा, गाड़ी का नंबर क्या है?
TS 08
TS 08 UB
UB 20
2029।
2029।
जी सर।
ठीक है, कहाँ से आ रही है गाड़ी?
ये आ रही है जी श्रीकाकुलम नरसानापेट।
नरसन्नापेट, श्रीकाकुलम, आंध्रा से।
हाँ, श्रीकाकुलम से 50 किलोमीटर आगे।
ठीक है, बंद कर दे भैया।
సార్, అందుకని మీరు మార్చమాకైనా కొద్దిగా దూరంగా పంపిస్తాం.
Double partition.
ఇప్పుడు ఈ బండి మీరు చూడండి, ప్రత్యేకంగా ఆవులని, ఎద్దులని, దూడలని స్లాటర్ హౌస్కి ట్రాన్స్ఫర్ చేయడానికి ఏ విధంగా ఈ బండిని తయారు చేసినారు మీరు చూడొచ్చు. పైన ఆవులు ఉన్నాయి, మళ్ళా కింద కూడా ఆవులు ఉన్నాయి. ఒకప్పుడు బస్ వచ్చేది, డబుల్ డెక్ బస్ అనేది. అదేవిధంగా ఇప్పుడు ఈ ఆవులు కూడా ఆ విధంగానే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు వీళ్ళు ఇల్లీగల్గా. వెనక నుంచి మనం చూస్తే టోటల్ ప్యాక్ కనబడుతుంది, కానీ పైనుంచి చూస్తే రెండు హోల్ ఉంటుంది. ఆ హోల్ నుంచే అసలు ఈ ఆవులు ఈ విధంగా వీళ్ళు తీసుకొని వెళ్తున్నారు మనకు కనబడుతుంది. డ్రైవర్కి అడిగినాం, ఎక్కడ తీసుకొని వెళ్తున్నావు అంటే, ఈ బక్రీద్ వస్తుంది కదా, దానికి మేము అమ్మనికి తీసుకొని వెళ్తున్నాం. ఎన్ని ఉన్నాయి అంటే దాదాపు 90 వరకు ఉన్నాయని ఆయన అంటుండు. ఆవులు ఎన్ని ఉన్నాయి, ఎద్దులు ఎన్ని ఉన్నాయంటే అన్నీ కలిపి ఉన్నాయని ఆయన ఆ విధంగా అంటుండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి మా ముఖ్యమంత్రి గారికి మేము అడుగుతున్నాం, సుప్రీంకోర్టు ఆల్రెడీ ఒక చట్టం పాస్ చేసింది, ఆవులు, ఎద్దులు, దూడలు కోయకూడదు. కానీ ఇల్లీగల్గా వేల సంఖ్యలో ఆవులు, ఎద్దులు, దూడలు కోసేస్తున్నారు. అదేవిధంగా మేము రిక్వెస్ట్ కూడా చేసినాం, గతంలో ఉన్న గవర్నమెంట్ కానీ దానికైనా ముందున్న గవర్నమెంట్ కానీ చెక్ పోస్టులు పెట్టండి, పోలీసు వాళ్ళు ఆపండి, మీరే యాక్షన్ తీసుకోండి అంటే నామకే వాస్తే చెక్ పోస్టులు పెడుతున్నారు. ఇదే బండియోలు, ఇదే ఆవులు సప్లై చేసేవాళ్ళు, తీసుకొని పోయేవాళ్ళు ప్రతి ఒక్క చెక్ పోస్ట్లో డబ్బులు ఇచ్చి ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారు, బండి కూడా పాస్ చేసుకుంటున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మీరు సమాధానం చెప్పండి. ఇప్పుడు మేము కానీ గౌరక్షకులు కానీ రోడ్డు పైన వచ్చి ఆవు బండి ఆపి పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్తే ఆ కార్యకర్తలకి పోలీసు వాళ్ళు వార్నింగ్లు ఇస్తున్నారు, నువ్వు ఎవర్రా, ఎందుకు పట్టుకుంటున్నావు, నువ్వు పోలీసా, నీ పైన రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం, నీకు అది చేస్తాం, ఇది చేస్తామని కార్యకర్తలకి బెదిరిస్తున్నారు. ఎందుకు కార్యకర్తలు రోడ్డు పైన రావద్దు? కార్యకర్తలు రోడ్డు పైన వస్తే మళ్ళీ వాళ్ళకి వచ్చే లాభం పోతుంది కదా. ఆ విధంగా పోలీసు వాళ్ళు కూడా ఈ కడుగోలకి కుమ్ముకైనారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, నేనే ఒక ఎమ్మెల్యేగా ఒక బండి ఆపి శంషాబాద్ ఓల్డ్ పోలీస్ స్టేషన్కి తీసుకొని వచ్చినాను. ఇప్పుడు మీరే దీనికి సమాధానం చెప్పాలి. సుప్రీంకోర్టు చట్టానికి కాపాడే బాధ్యత ఎవరిది ఉంది? మీరే దీనికి సమాధానం చెప్పాలి.